Hi అండి, welcome back to my channel ismart neethu vlogs. ఈరోజు ఏంటంటే మన వీడియోలో చికెన్ ఫ్రై అనేది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగే విధంగా నేను చూపించబోతున్నాను. ముందు అనేది చికెన్ మనం నిమ్మరసంతో వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నిమ్మరసంతో వేసి పక్కన పెట్టుకోవడం వల్ల మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. నిమ్మరసంతో కడిగిన పక్కన పెట్టిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అనేది కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసిన తర్వాత మనకి రుచికి సరిపడా సరిపోదంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు పసుపు కూడా మనకి నీచు వాసన రాకుండా చికెన్లో ఎప్పుడు కూడా పసుపు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. నీచు వాసన రాకుండా ఉంచుతుంది అది పసుపు కూడా. అండ్ కొంచెం సాల్ట్ అనేది మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ముందు మనం ఆయిల్ యాడ్ చేసాం కదా, ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి ఇవన్నీ మసాలాలన్నీ కూడా మాయిశ్చర్గా కలుస్తాయి అన్నమాట, చికెన్కి పడతాయి అన్నమాట. కొంచెం పెరుగు కూడా వేసుకున్నట్లయితే మనకి జ్యూసీగా డ్రై అవ్వకుండా పీస్ అనేది కొంచెం మాయిశ్చర్గా జ్యూసీగా ఉంటుంది. పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ నిమ్మ చెక్క అనమాట. ఇది మన కారం ఒకవేళ ఎక్కువైనా కూడా మనకి కారాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ అనేది అదే. చికెన్ ఫ్రైలో నిమ్మరసం అనేది కంపల్సరీగా నిమ్మరసం పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్నాం కదా, అది చూసుకుని చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకున్నాను అనమాట. కొత్తిమీర వేసి పచ్చిమిర్చి కావాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రైలో వేసుకున్నా పర్వాలేదు. దాన్ని మనం బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. ఆ టెన్ మినిట్స్ అయినాక మనం ఒక కళాయి తీసుకొని ఆయిల్ అనేది ఇక్కడ త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ అనేది యాడ్ చేశాను నేను. కూరలో ఒక టేబుల్ స్పూన్ అనేది మనం వేసుకున్నాం కదా, మరి ఎక్కువ ఆయిల్ అయినా కూడా వెగటు పుట్టేస్తుంది కాబట్టి చూసుకుని ఆయిల్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే మనకి కూర హాఫ్ కేజీ కూర కాబట్టి సరిపోతుంది. కూర బట్టి మనం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. అందులో జీలకర్ర కూడా వేసుకోవాలి. ఫ్రైలో జీలకర్ర మస్ట్ అండ్ should అండి, చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది జీలకర్ర యాడ్ చేసుకున్నట్లయితే. జీలకర్రతో పాటు మనం కరివేపాకు కూడా వేసుకుంటున్నాము. కరివేపాకు వల్ల కూడా ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. కరివేపాకు వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం చిట్టపట్లాడే ఇంకా వేగుతున్నాయి అనే టైంలో మనం ముందు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది ఇందులో మనం యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ జీలకర్ర ఫ్లేవరు కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కావాలంటే ఇందాక మ్యారినేట్ చేసుకున్న దాంట్లో కాకుండా మనం ఈ ఆయిల్లో కూడా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, అలాగైనా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ని మనం జస్ట్ అటు ఇటు అలాగా ఆయిల్ పట్టించినట్లు కలిపి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకేం యాడ్ చేయని అవసరం లేదు. మూత పెట్టుకుని సిమ్లోనే ఉంచాలండి. హైలో ఉంచితే మాడిపోతుంది, అడుగు పెట్టేస్తుంది. ఇలా వాటర్ తెల్లంత వరకు ఉంచుకున్న తర్వాత మనం మసాలాలు వేసిన కూర కలిపిన గిన్నెలో మసాలాస్ ఉండిపోతాయి కదా, అందులో కొంచెం వాటర్, కొంచెమే ఎక్కువ కాకుండా కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. దీనికి వాటర్ వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే అలాగా ప్లేట్ కడిగిన వాటర్ అనేది మనం అందులో యాడ్ చేసుకున్నట్లయితే ఇంకా చికెన్లో ఊరిన వాటర్ మనం యాడ్ చేసిన వాటర్కి కరెక్ట్గా సరిపోతుంది. చికెన్ అనేది మెత్తగా ఉంటుంది, అలాగే క్రిస్పీగా కూడా ఫ్రై అవుతుంది అనమాట. మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉంచినాక ఇలా ఆయిల్ పూర్తిగా తేలినంత వరకు ఉంచనివ్వాలి. స్టార్టింగ్ సిమ్లో పెట్టాక మంట చిన్న మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. లాస్ట్కి వచ్చేసరికి మనకి ఇలా పోపు చూసారా ఆయిల్ ఎలా తేలుతుందో, ఇలా ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఉంచినట్లయితే అడుగు పట్టేస్తుంది అనమాట, ముక్క మాడిపోతుంది, గ్రేవీ అడుగుపోయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.